సంక్రాంతి పండుగ వస్తుందంటే చాలు పట్నం మొత్తం పల్లెబాట పడుతుంది. తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతికి సొంతూరికి వెళ్లడం ఒక ఎమోషన్. అందుకే ఇప్పుడు హైదరాబాద్ సహా ప్రధాన నగరాలన్నీ ఖాళీ అవుతున్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ విజయవాడ హైవేపై వాహనాలు చీమల దండులా కదులుతున్నాయి. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లు, ఎన్జీబీఎస్, జేబీఎస్ బస్టాండ్లు ప్రయాణికులతో కిక్కిరిసిపోయాయి. కాలు పెట్టడానికి కూడా చోటు లేనంతగా రద్దీగా నెలకొంది. టికెట్లు దొరక్క, ప్రైవేటు ట్రావెల్స్ బాదుడు భరించలేక సామాన్యులు అల్లాడిపోతున్నారు. ఎలాగైనా సంక్రాంతికి పండగకి ఊరు చేరాల్సిందేనని చిన్నపాటి యుద్ధమే చేస్తున్నారు. ఈ రద్దీని, ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని దక్షిణ మధ్య రైల్వే శుభవార్త చెప్పింది. ఇప్పటికే నడుస్తున్న ప్రత్యేక రైళ్లకు తోడుగా మరికొన్ని ప్రత్యేక రైళ్లను ప్రకటించింది. వివిధ ప్రాంతాల నుంచి తెలుగు రాష్ట్రాల్లోని పల్లెలకు వెళ్లే వారికి ఇవి ఎంతగానో ఉపయోగపడనున్నాయి. చర్లపల్లి స్పెషల్ పండరాపూర్ తిరుపతి జనవరి పన్నెండున రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి పదమూడవ తేదీ రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు చేరుతుంది. అకోలా తిరుపతి జనవరి పన్నెండున రాత్రి పది గంటల యాభై నిమిషాలకు బయలుదేరి పదమూడవ తేదీ ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు తిరుపతి చేరుతుంది. ఆల్ఫా తిరుచానూరు జనవరి పదమూడున ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాలకు బయలుదేరి పద్నాలుగవ తేదీ ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాలకు చేరుతుంది. చర్లపల్లి కొల్లం జంక్షన్ జనవరి పద్నాలుగున సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి పదిహేనవ తేదీ ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు చేరుతుంది. నాందేడ్ తిరుచిరాపల్లి జనవరి పద్నాలుగున ఉదయం ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరి పదిహేనవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాలకు చేరుతుంది. కాచిగూడ తిరుచానూరు జనవరి పద్నాలుగున తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి పదిహేనవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చేరుతుంది. హైదరాబాద్ కన్యాకుమారి జనవరి పదిహేనున ఉదయం ఐదు గంటల నలభై నిమిషాలకు నాంపల్లిలో బయలుదేరి పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకు చేరుతుంది. చర్లపల్లి కొల్లం జనవరి పదిహేనున సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలకు బయలుదేరి పదహారవ తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు గమ్యం చేరుతుంది. చర్లపల్లి తిరుపతి జనవరి పదిహేనున ఉదయం ఏడు గంటలకు బయలుదేరి పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చేరుతుంది. తిరుపతి పండరాపూర్ జనవరి పద్దెనిమిదిన సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు బయలుదేరి పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు చేరుతుంది. తిరుచానూరు చర్లపల్లి జనవరి పద్దెనిమిదిన సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాలకు బయలుదేరి పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు గమ్యం చేరుతుంది. కొల్లం నాందేడ్ జనవరి పద్దెనిమిదిన అర్ధరాత్రి పన్నెండు గంటల యాభై నిమిషాలకు బయలుదేరి పంతొమ్మిదవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు చేరుతుంది.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ డాక్టర్ నాగరాజు గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.